ఆచార్య బేతవోలు రామ బ్రహ్మం గారి శ్రీదేవి భాగవతం డెబ్భై తొమ్మిదవ భాగం
నాయన
ఒకటి పదకొండు ఇరవై ఐదు. ఇవాళ రేపటితో దేవి భాగవతం పూర్తయిపోతే ఆదివారంతో ఎనభైవ ఎపిసోడ్తో
తండ్రి తండ్రి నాయన
సోమవారం నుంచి పవిత్ర కార్తీక మాసంలో కాళిదాసు రచించిన కుమార సంభవ కావ్యం, సంస్కృత కావ్యాన్ని మొదలుపెట్టు. మహాదేవి ఆత్మా ఆవిష్కార
అయ్యో తండ్రి నాయన నాయన
భాస్వజ్జపాకుసుమ బాలకోటి రవిప్రభ
నేను
బాలసీతాంకుశమకుట వస్వాంతర్గస్తని వర పాశ అంకుశ అభయహస్తాలు నాలుగు రమణీయాంగి కోమలాంగ తిలక శివభక్త కల్పద్రవం అంబిక నానాభూషణ భూషిత త్రినేత్ర మల్లికా మాలిక కబరీ జాట జూట విరాజిత.
తండ్రి నాయన
ఆమెకు నాలుగు వైపులా నాలుగు వేదాలు రూపుదాల్చి నిలబడి స్తుతిస్తున్న ఆమె పెదవుల కాంతులు వ్యాపించినంత మేర నేల పద్మరాగాలు తాపించినట్టవుతుంది. ప్రసన్న స్ఫేరవద కోటి కందర్ప మందర సుందర రక్తాంబరావధారి రక్తాంబర సరీధావ రక్తచందర చర్చిత ఉమాదేవి హైమవతి నిర్వ్యాధ కరుణామూర్తి సర్వకారణ కారణ మహేంద్రుడు దర్శించాడు.
నాయన నాయన
బలి నిర్జరుడు గుండెల్లో గుంపొంగు భక్తి నిర్జరుడు గుండెల్లో పొంగులెత్తాయి, కన్నులు చెమర్చాయి, గొంతు గద్గదమైంది, తనువు పులకించింది, ఉక్కిరి బిక్కిరి అవుతూ సాష్టాంగపడ్డాడు. స్తుతులు మతులు బా జాలువారై, అమ్మా నీ యక్షరూపం ఏమిటి, ఎందుకు ఇలా అవతరించావు, ఇప్పటికీ అర్థం కావటం లేదు, అనుగ్రహించు తల్లి అని అభ్యర్థించాడు. కరుణా సముద్రం పలికింది. ఇంద్రా, నా రూపమే పరబ్రహ్మం, సర్వకారణ కారణం, మాయాధిష్టానం, సర్వసాక్షి నిరామయ. సర్వవేదాలు ఏ పదాన్ని సరసావిస్తున్నాయో, సర్వ తపస్సులు కారాంశంగా ఏ పదాన్ని చెబుతున్నాయో, సర్వ తపస్సులు దేన్ని కోరి బ్రహ్మచర్యం పాటిస్తున్నారు, ఆ పదాన్ని ఒక్క ముక్కలో నీకు చెబుతున్నాను, గ్రహించు. ఓమి చేకాక్షరం బ్రహ్మ తదేవాహుశ్చ బ్రహ్మ తదేవాహుశ్చ దశ్చ హ్రీమయాన్ ద్వే ద్వే బీజే మనుప్రోక్త మంత్రే మనుమంత్రే స్థో ముఖ్యత్వేన నసురోత్తమ. మరి సురనాయక, ఓం అనే ఒక్క అక్షరం పరబ్రహ్మ, దాన్నే హ్రీమయంగా పలుకుతారు. ఇవి నా రెండు మంత్రాల్లో ముఖ్యమైన బీజాక్ష. నన్ను నేను భగద్వయం చేసుకొని భగవద్ జగత్తును సృష్టి. అందులో ఒక భాగం ఓం సచ్చిదానంద దామకం, రెండవది మాయా ప్రకృతి సంగీత. ఈ మాయయే హ్రీం పరాశక్తి. నేను శక్తిమతిని, ఈశ్వరుని జాబిల్లి వెన్నెలలాగా నేను మాయా అవిభాజ్యం అభిన్నవం. ఈ మాయ నాదే. సామా సామాన్య సామ్యానవస్థిక సామ్యావస్థాత్మిక ప్రళయంలో సకల జగత్తులు నాలో లీనమై అభిన్నంగా ఉంటాయి. కర్మ పరిపాకవశాన ప్రాణికోటికి పునఃసృష్టిలో పునర్జన్మలు పునరూపాలు నా నుంచి అభి అభివ్యక్తమవుతుంటాయి. అంతర్ముఖమైన అవస్థను మాయ అంట, బహిర్ముఖమైన అవస్థ తపస్సంట తమస్సంట. దాని నుంచే ప్రాణికోటి ఆవిర్భవిస్తుంది. సృష్టి సమయంలో అదే రజోగుణమవుతుంది. అందుకే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు గుణత్రయాత్మకులయ్య. అంతర్ముఖాతు యావస్థా సా మాయేచ విధీయతే, బహిర్ముఖాతు యామయా తనుమశబ్దేన సోచ్యతే. బహిర్ముఖాత్తమో రూపాత్ జాయతే సత్వసంభవ రజోగుణస్తదేవా స్యాత్ సృష్ట్యాదో సురమొత్తమ. త్రిమూర్తులలో రజోగుణాత్మకుడైనటువంటి బ్రహ్మ, సత్వగుణాధికుడు విష్ణువు, తమో గుణాధికుడు రుద్రుడు. స్థూలదేహం బ్రహ్మ, లింగదేహం సూక్ష్మదేహం శ్రీహరి, కారణదేహం రుద్రుడు. తురీయావస్థను నేనే. స్థూలదేహో భవేద్ బ్రహ్మ, లింగదేహో హరిస్మృత, రుద్రస్తు కారణో దేహం స్తురీయాత్వమేవ. సామాన్యావస్థ అన్వానే అది అన్నానే అది సర్వాంతర్యామి రూపి. ఆరు పైన పరబ్రహ్మమైన నా రూపం రూపవర్జితం. అందుకనే నా రూపం నిర్గుణము సగుణము అని రెండు రకాలు. వీటిలో నిర్గుణ రూపం మాయారహితం, సగుణ రూపం మాయా సహితం. నేను జగత్తును సృష్టించి అందులో ప్రవేశించి జీవుణ్ణి వారి కర్మానుసారంగా ప్రేరేపిస్తూ ఉంటా. సృష్టి స్థితి తిరోధానాలకు నేనే ప్రేరణ. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కారణాత్మకులుగా చేసేది నేనే. నాకు భయపడిన ఆజ్ఞగా గాలి వీస్తున్నాడు, సూర్యుడు వెలుగుతున్నాడు. మీరంతా చేసే పనులు నా ఆజ్ఞలే కనుక నేను సర్వోత్తమ. నా అనుగ్రహం వల్లనే రాక్షస హృదయ యుద్ధాల్లో మిమ్మల్ని జయించి వరిస్తోంది. మిమ్మల్ని కీలు బొమ్మలుగా కొయ్య బొమ్మలుగా కాష్టపుత్తలి కోపమ ఆడిస్తుంది నేనే. ఒక్కొక్కప్పుడు మీకు, ఒక్కొక్కప్పుడు దైత్యులకు విజయం విజయం అందిస్తా. నేను స్వతంత్రుడు, నా ఇచ్ఛయే నాది, కర్మానురోధంగా అన్నీ చేస్తూ ఉంటా. నా సురోత్తమ దేవేంద్ర, సర్వాత్మికను నన్ను విస్మరించి మీరు విజయ గర్వంతో విర్రవీగుతున్న కేనోపనిషత్ ఇదే కనుక ఇది మీ అంతా ప్రయోగాత్మకంగా అహంకరించారు మీ ప్రయోజకం అని రూహ మోహంలో పడ్డ మీ కళ్ళు తెరిపించాలని అనుగ్రహ బుద్ధితో మీ శరీరాల్లో ఉన్న నా శక్తిని బయటికి తీసి తేజోమండలంగా యక్షరూపంగా అవతరింపజేశ. మీ అహంకారాలను అణచివేశ. మీ శక్తిహీనత మీకు తెలిసి వచ్చేట్లు చేశ. కనుక ఇక నుంచి నిరహంకారుడై సచ్చిదానంద రూపిణి నన్ను శరణు వేడండి అని చెప్పి అంతర్ధానం చెంది. జనమేజయ, అప్పటి నుంచి ఇంద్రాది దేవతలంతర అహంకారం విడిచిపెట్టి పరమేశ్వరి పాద పద్మాల ఉపాసించడం ప్రారంభించ. త్రిసంధ్యల్లో గాయత్రిని జపించడం, యజ్ఞ భాగాలు మహాదేవికి నివేదన చెయ్యడం, ఇలాంటి కార్యక్రమాలు అనుష్ఠించారు. ఈ రకంగా అందరూ సత్యయుగంలో గాయత్రి జపతత్పరులు, తారహుర్లేఖా జపనిష్ఠాతులు అయ్యారు. తక్కిన హరి పురహరోపాసనలు ఏవి కృతకృత నిత్య కర్మలు కాదు. గాయత్రి ఉపాసన ఒక్కటే నిత్య విధి అని వేదాలన్నీ ముక్త కంఠంతో చెబుతున్నాయి. అదొక్కటే చేస్తే చాలు ద్విజులకు కృతకృత్యత్వమే. తక్కిన సత్కర్మలు ఏవి చేసినా చెయ్యకపోయినా గాయత్రి మాత్ర నిష్ణాతుడైతే చాలు ద్విజుడు ముక్తి పొందుతాడని మనువే స్వయంగా చెప్పాడు. గాయత్రి మాత్ర నిష్ణాతో ద్విజో మోక్షమవాప్నుయాత్ కుర్యాదవ్యన్న నా కుర్యాదితి ప్రాహు మమ స్వయం. ఇంతటి శక్తి సంపన్నము వేదత్రయ ప్రతిపాదితమైన గాయత్రి ఉపాసన విడిచిపెట్టి హరిహరాదులను ఉపాసించిన విప్రుడు నరకానికే పోతాడు. అందుకని మొట్టమొదట కృతయుగంలో ద్విజోత్తములందరూ గాయత్రి రూపాన దేవి పాద పద్మాలు ఉపాసించారు. పన్నెండవ స్కంధంలో ఎనిమిదవ అధ్యాయంలో తొంభై రెండు శ్లోకాల భావం ఇప్పుడు చెప్పింది. గాయత్రి మహిమ గౌతముడి కథ. జనమేజయ, ఒకప్పుడు ప్రాణికోటి కర్మవశాన పదిహేను సంవత్సరాలు కరువు వచ్చి వాన లేక అంతటా దుర్భిక్షం తాండవం చేసి ఇంటింటా మృతదేహాలే లెక్క పెట్టడం ఎవరి వరం కా ఎవరి వల్ల కాదు. ఆకలి తట్టుకోలేక చనిపోయిన వారు చనిపోగా మిగిలిన వాడు పందుల్ని, కుక్కల్ని, గుర్రాల్ని ఏ జంతువు దొరికితే దాన్ని భక్షించే భయంకర దుర్భిక్ష. ఆ దశలో బ్రాహ్మణులకు ఒక ఆలోచన వచ్చి గాయత్రి జప మహిమ భా కారణంగా గౌతముడి ఆశ్రమంలో దుర్భిక్షం లేదని, సుభిక్షంగా ఉందని వింటున్నా. ఇప్పటికే చాలా ప్రాణికోటి అక్కడికి చేరుతుందని కుందని సుఖంగా జీవిస్తోందని తెలిసింది. కనుక మనం కూడా వెళ్ళి ఆ మహర్షిని ఆశ్రయిద్దాం అని నిశ్చయించుకుని అగ్నిహోత్రాలతో, కుటుంబాలతో, గోవులతో, దాసదాసీ జనాలతో అంతా బయలుదేరి వెళ్ళారు. అన్ని దిక్కుల నుండి ఒక్కసారిగా తరలి వెళ్ళారు. అంతమంది బ్రాహ్మణులను చూసి గౌతముడు సర్వగౌరవంగా నమస్కరించాడు, ఆహ్వానించి అతిథి సత్కారాలు చేశాడు, కుశల ప్రశ్నలు వేశాడు, ఆగమన కారణం తెలుసుకున్నాడు, అందరికీ అభయమిచ్చాడు. ఇది మీ ఇల్లే అనుకోండి, నేను మీ దాసుణ్ణే అనుకోండి. ఈ దాసుడు ఉండగా మీకు చింతేమి? మీ వంటి తపోధనులు రాకతోనే నిజంగా ధన్యుణ్ణయ్యా. మీ దర్శన భాగ్యం చేతనే ఎవరికైనా దుష్కృతాలన్నీ సుకృతాలైపోతే. మీరంతా ఇలా వచ్చి పాదధూళితో నా గృహాన్ని పావనం చేస్తున్నా. నాకంటే ధన్యుడవడు? ఇక్కడే అందరూ హాయిగా ఉండ మీ మీ సంధ్యావందన జపాదికాలు నిర్విఘ్నంగా నిలుపుకోండి అని అందరినీ ఊరడించి ధైర్యం చెప్పి విడిది చేయి. తర్వాత తాను లోపలి వెళ్ళి గాయత్రి మాతను ప్రార్థించాడు. నమో దేవి మహావిద్యే వేదమాత పరాత్పరే వ్యాహృత్యాది మహామంత్ర రూపే ప్రణవరూపిణి. మహావిద్య, వేదమాత, పరాత్పర, వ్యాహృతత్రయంలో భూర్భువస్వ మహామంత్రస్వరూప ఓంకార రూపిణి, సామాన్య అవస్థాత్మిక హ్రీంకార రూపిణి, స్వాహా స్వధా స్వరూప సకలార్థ ప్రదాయిని నమో నమః నమో నమః. భక్త కల్పలత అవస్థాత్రయ సాక్షిని తుర్యాతీత స్వరూప సచ్చిదానంద రూపిణి సర్వ వేదాంత సంవేద్య సూర్యమండలవాసిని ప్రాతకాలంలో రక్తవర్ణంలో బాలారూపిణివై, మధ్యాహ్న సమయంలో యువతివై, సాయంకాలంలో కృష్ణవర్ణంలో వృద్ధవై అలరారి జగన్మాత నమో నమః. సర్వభూత సృష్టికి అరణి వంటి దానివి నువ్వు. అలాగే పరమేశ్వరి అనుగ్రహించు. గౌతముడి ప్రార్థన సంతోషించి గాయత్రి మాత ప్రత్యక్షమైంది. అందరినీ అన్నపానాదులతో పోషించటానికి వీలుగా పూర్ణ పాత్ర ప్రసాదించి, మహర్షి నువ్వు ఏది కోరుకుంటే అది ఈ పాత్ర నీకు ఇస్తుంది, ఆ పాత్ర స్వీకరించి అని అందించి అంతర్ధానం చేసి.
అన్నరాసులు పర్వతాకారంగా ఆవిర్భవించాయి. షడ్రసోపేతంగా వంటకాలు వచ్చాయి. కోరుకున్న భూషణాలు, వస్త్రాలు, యజ్ఞ సామగ్రి, పాత్ర సామగ్రి, సంభారాలు గౌతముడు ఏ క్షణాన ఏది కావాలనుకుంటే అది సమృద్ధిగా అందించే ఆ గాయత్రి పూర్ణ విప్రులకు ఆయా వస్తువుని పుష్కలంగా పంచిపెట్టి గోమహిషాది పశువులు కూడా ఆవిర్భవించాయి. వాటిని విప్రులకు బహుకై వాటికి కావాల్సిన ఆహారం అంది. గౌతముడి సూచన ప్రకారం అందరూ కలిపి అక్కడ అనేక యజ్ఞాలు నిర్వర్తించారు. ఆశ్రమ ప్రాంతం స్వర్గసీమని తలపింపచేసి సమస్త సమృద్ధులతో కళకళలాడి ముల్లోకాలలో ఏ సుందర వస్తువు ఉన్నా అదల్లా అక్కడే కనపడి వస్త్ర చందన భూషణాలతో విప్రులంతా దేవపురుషుల్లా ఉంటే వాళ్ళ స్త్రీలందరూ దేవతా స్త్రీలే అనిపించారు. ఆ దివ్య వస్త్రాలు కానీ ఆ దివ్య భూషణాలు కానీ ఇలా ఉన్నాయి. ఆశ్రమ మండలంలో నిత్యోత్సవంగా కాలం గడుస్తోంది. రోగ రాక్షస చోర భయాలేం లేవు. శతయోజన విస్తీర్ణమైన ఆశ్రమ మండలం ఇంకా రకరకాల ప్రాణికోటిని ఆకర్షించింది. ఎవరొచ్చినా ఏదొచ్చినా అందరికీ స్వాగతం పలికారు. గౌతమ మహర్షి ఆదరించి పోషి యజ్ఞయాగాలు నిరంతరంగా పుష్కలంగా జరుగుతుండటంతో దేవతలంతా చాలా సంతోషపడ్డారు. మహర్షిని కీర్తించారు. ఇంద్రుడైతే మరీ మరీ కొనియాడు. ఆశ్రమంలో కల్పవృక్షం ఏదో ఉండి తీరి కోరికలు తీరుస్తోంది. లేకపోతే భూమండలం కరువుతో కట్ట కట్ట కట్టలాడుతూ ఉంటే వీరికి ఈ సమృద్ధి ఎలా దొరికింది అనుకున్నా. పన్నెండేళ్లు గడిచాయి. గౌతముడు అందరినీ పోషిస్తూనే ఉన్నా. అలాగని ఏ కొంచెం గర్వపడ. గాయత్రీదేవికి ఒక దివ్య మందిరం కట్టించాడు. ముని విప్రులంతా అక్కడ చేరి భక్తి శ్రద్ధలతో మూడు పూటల అర్చించారు. మంత్ర పురశ్చరణలు సాగించారు. జనమేజయ, ఇప్పటికి ఆ మందిరం అక్కడ ఉంది. గాయత్రీమాత బాలగా, యువతిగా, వృద్ధురాలిగా మూడు సంధ్యాల్లో దర్శనమిస్తుంది. ఉదయం పూట బాల, మధ్యాహ్నం గాయత్రి, రాత్రిపూట వృద్ధురాలైనది. కనుక బ్రాహ్మణ కుట్ర గౌతముడి శాప. అలా ఉండగా నారదుడు ఒకనాడు అక్కడికి వచ్చాడు. మహతిని మోగించుకుంటూ గాయత్రి గుణగణాలను పాడుకుంటూ వచ్చాడు. మునులంతా ఆనందంతో ఎదురు వెళ్ళి తెచ్చి ఆహ్వా అతిథి మర్యాదలు జరిపి సభామధ్యంలో సముచిత ఆసనం మీద కూర్చోబెట్టారు. నారదుడు శాంతచిత్తుడై సంతోషించాడు. గౌతముడి కీర్తి ప్రతిష్టలను ముల్లోకాల్లోనూ వింటున్నానన్నాడు. ఇంద్రలోకంలో శచీపతి నోట ప్రత్యేకంగా విన్ని నిన్ను చూడాలనిపించింది వచ్చానన్నాడు. గాయత్రీదేవి అనుగ్రహానికి పాత్రుడవై ధన్యుడవయ్యావన్నాడు. మందిరానికి వెళ్ళి గాయత్రీదేవిని దర్శించాడు. కళ్ళు కన్ను వికసించాయి. దివ్యానుభూతితో పరవశించి కీర్తనలు ఆలోపించి ఆలాపించాడు. మరికొంతసేపు గౌతముడితో, మునులతో, విప్రులతో గడిపి దేవలోకానికి తిరిగి వెళ్ళి నారదుడంతటి వాడు రావడం, గౌతముణ్ణి ప్రశంసించడం, ఇంద్రాది దేవతలు కూడా మెచ్చుకుంటున్నారని చెప్పడం, ఇదంతా అక్కడి బ్రాహ్మణులకు అసూయ కలిగించింది. రోజు ఎవరో ఒకరు రావడమే, గౌతముణ్ణి ఓహో ఓహో అంటమే తట్టుకోలేకపోయా. అసూయ బయలుదేరి చెవులు కొరుక్కొని ఒకనాడు గుమి కూడా తగిన సమయం చూసి వాత పెట్టాలి, ఇది యశస్సుకు అడ్డు, అతని యశస్సుకు అడ్డుకట్ట వెయ్య అని నిర్ణయించారు. పదిహేనేళ్లు గడిచాయి, వానలు పడ్డాయి, నేల పచ్చబడింది, పంటలు పండాయి, కరువు తీరింది, దేశం సుభిక్షంగా ఉంది. నాలుగు వైపుల నుండి వార్తలు వచ్చాయి. బ్రాహ్మణులు మళ్ళీ రహస్య ప్రవేశం సమాపించారు. ఏదో వంకతో గౌతముని శపించి మనకు మన ప్రాంతాలకు హాయిగా వెళ్ళిపోదామని నిర్ణయించుకున్న. ఆహా, ఎంతో అందంగా ఎంతో చూశావా జనమేజయ, అలాంటి వాళ్ళని కన్న తల్లి తల్లి జన్మ నిజంగా ధన్యం అనాలి కదా. కాలమహిమ అటువంటిది, దాన్ని తెలుసుకోవటం ఎవరి తరం? సరే, అందరూ కూడబలుకొని ఒక మాయ ఆవును సృష్టించారు. అది కూర్చుంటే లేవలేదు, లేస్తే నడవలే. అంతటి ముసలిది ఇవ్వాಳು రేపు అన్నట్టుంది దాని స్థితి. అలాంటి ఆవును సృష్టించి గౌతముడి పర్ణశాల దగ్గర వదిలే. లోపల మహర్షి అగ్నిహోత్రం చేసుకుంటున్నాడు. అది గుమ్మం నుంచి లోపలికి రాబోయింది. మహర్షి చూశాడు. హుం హుం అంటూ మెల్లగా అదిలించాడు. లేచి బయటికి తొండం అగ్నిహోత్రానికి విఘ్నమవుతుందని కూర్చున్న చోట నుంచి కదలకుండా హుంకారంతో అదిలించాడు. ఆ మాత్రానికి ఆ ముసలి ఆవు ప్రాణాలు వదిలింది నేలకొరి. ఇంకేముంది, బ్రాహ్మణులు అరుపులు కేకలు మొదలుపెట్టారు. అయ్యో అయ్యో, ఆవును చంపేశాడు గౌతమ, గోహత్య మహాపాతానికి అది గుండెలు బాదుకున్నారు. గౌతముడికి ఇదంతా వింతగా అనిపించి అలాగే హోమం పూర్తి చేసుకుని యువతలికి వచ్చి అసలు సంగతి ఏమిటా అని ఒక్కసారి దివ్య దృష్టితో చూశాడు. విషయం అర్థమై బ్రాహ్మణుల పన్నాగమని తెలిసి అసూయాగ్రస్తులై ఇంతకు తెగిస్తారా, కుట్రలు పన్నుతారా? కోపం భగభగలాడి ప్రళయకాల ప్రచండ రుద్రుడైపోయా. కళ్ళు నిప్పులు కురిశాయి. కుంభవృష్టిగా శాపాలు కురిపించి, బ్రాహ్మణాధములారా, వేదమాత పట్ల, గాయత్రి ధ్యానం పట్ల, తన్మంత్ర జపం పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగా. వేదం పట్ల, వేదోక్త యజ్ఞాల పట్ల, తద్వార్తల పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగా. శివుడి పట్ల, శివమంత్రం పట్ల, శివశాస్త్రం పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగా. మూల ప్రకృతి శ్రీదేవి పట్ల, తన్మంత్ర ధ్యానాల పట్ల, తత్కథల పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగా. దేవీ మహోత్సవ దిదృక్ష పట్ల, దేవీ నామా కీర్తన పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగా. దేవీ భక్తుల సాన్నిధ్యం పట్ల, దేవీ భక్తులను అర్చించడం పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగా. శివోత్సవ దిదృక్ష పట్ల, శివభక్తార్చన పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగా. రుద్రాక్ష బిల్వపత్రాల పట్ల, పరిశుభ్ర విభూతి పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగా. శ్రౌత స్మార్త సదాచార జ్ఞాన మార్గాల పట్ల బ్రాహ్మణాధములారా మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగాక. అద్వైత జ్ఞాన నిష్ట పట్ల, శాంతి దాంత్యాది సాధన పట్ల బ్రాహ్మణాధములారా మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగా. నిత్య కర్మానుష్ఠానం పట్ల, అగ్నిహోత్రం పట్ల బ్రాహ్మణాధములారా మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగా. స్వాధ్యాయ ప్రవచనం పట్ల, గోదానాది సత్కర్మల పట్ల, పితృశ్రద్ధాల పట్ల, కృచ్ఛ చాంద్రాయణాది వ్రతాల పట్ల, ప్రాయశ్చిత్తాల పట్ల బ్రాహ్మణాధములారా మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగా. శ్రీదేవి పట్ల కాక ఇతర దేవతలపై శ్రద్ధాశక్తులు బట్టి శంఖచక్రాది సింహాగ్ని సింహాంకితాలై మార్త బ్రాహ్మణులారా మీకు ధర్మ భ్రష్టులవుదురుగా. కాపాలిక మతాసక్తులై బౌద్ధ శాస్త్ర పరిగతులై పాషండచార పాషండాచార నిరతులై పితృ మాతృ సుతా భ్రాతృ కన్యా భార్యా విక్రయణ తత్పరులై వేద తీర్థ ధర్మ విక్రయులై బ్రాహ్మణ ఆధములారా మీరు సర్వదా పతితుల గుదురుగా. పాంచరాత్ర కామశాస్త్ర కాపాలిక మత బౌద్ధ మతాలపై శ్రద్ధ కలిగిన వాళ్ళగుదురుగా. సోత్త మాతృ కన్యాగార కన్యాగాములు భగ భగని గాములు పరస్త్రీలంపడులు వయి సదాచార భ్రష్టుల కుదురుగా. ఓ బ్రాహ్మణాధములార, మీరు మీ వంశాల్లో పుట్టే స్త్రీలంతా మద్ధత్త శాపాగ్ని దగ్ధులవుతారుగా, ఉద్ధత్త శాపాగ్ని దగ్ధులవుతారు. అన్ని పాశాలతో పనేముంది, అన్ని శాపాలతో. గాయత్రీదేవి మూల ప్రకృతి పరమేశ్వరి నీ మీద కోపాగ్నులు సర్వదా కురిపించుగా. ఇంకా అంధకూపాది నరక కుండాలలో మీ అందరికీ ఉనికి అని తెలుసుకోండి, పొండి అని బ్రాహ్మణుల మీద వాగ్దండం ప్రయోగం నీళ్లు స్మరించి దేవీ దర్శన కోసమని గాయత్రి మందిరానికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి దేవి కూడా ఆ బ్రాహ్మణుల దుశ్చేష్టితానికి ఆశ్చర్యపడిపోయి జనమేజయ. అందుకే అప్పటికి ఆ దేవి ముఖమయముక్తంగానే ఆశ్చర్యపోతున్నట్టే తన సన్నిధికి వచ్చి కుమిలిపోతున్న గౌతముని స్మయమాన ముఖాంబుజ గాయత్రి మాత ఓదార్చి, వత్సా, పాముకి పాలు పోసినట్లయింది నీ పని, విషంగానే మారుతుంది, ఇది సహజం, వాళ్ళ కర్మ అలా కావాల్సిందే, నువ్వేం చేస్తావు, మహాభాగా శాంతించు. భుజంగాయార్పితం దుగ్ధం నిశాయైనోపజాయతే శాంతిం కురు మహాభాగ కర్మణు గతిరీదృశే. ఈ మాటతో గౌతముడు తేరుకున్నాడు, ఆశ్రమం చేరాడు, యథాపూర్వకంగా తపస్సు సాగించాడు. విప్రుల పశ్చాత్తాప. గౌతముడి శాపానికి గురైన విప్రులందరికీ వేదాలు మరుగుపడ్డాయి. సంధ్యవారు దండే మంత్రం పెగలటం లేదు, గాయత్రి మంత్రం గుర్తుకు రావట్ల. ఆశ్చర్యమనిపించి మళ్ళీ అంతా గుమ్ముకూడారు. గౌతముడి శాపం పనిచేస్తుందని గ్రహించారు. చేసిన దుర్మార్గానికి పశ్చాత్తాపం చెందారు. అరుగున వచ్చి కాళ్ల మీద పడ్డారు. సిగ్గుతో తలలు దించుకొని నిలబడ్డారు. వెక్కి వెక్కి ఏడ్చారు. ఏం మాట్లాడటానికి ముఖం చెల్లల. కరుణాపూర్ణ హృదయుడు మునీశ్వరుడు మెల్లగా పెదవి కదిపారు. విప్రులారా, శాపానికి తిరుగులేదు. కృష్ణావతార పర్యంతం మీ అందరి ఉనికి మనకి కుంభీపాక నరకంలో, ఆ పైన కలియుగం వస్తు అప్పుడు ఆ నరకం నుంచి బయటపడి భూలోకంలో బ్రాహ్మణులుగా పుడతారు. వేద మార్గముకు విముఖులై పతితులవుతారు. ఇది తప్పదు. నిజంగా తప్పించుకోవాలనే కోరిక మీకు ఉంటే ఆ జన్మలోనైనా గాయత్రి పాద పద్మాలు భక్తితో భక్తితో సేవించ వెళ్ళండి అని నిష్కర్షగా చెప్పి పంపారు. ఇదంతా ఒక ప్రారబ్ధంగా భావి మనశ్శాంతితో మౌనంగా తపస్సు చేసుకొని జనమేజయ గౌతముడి శాపకారణంగా వాళ్ళంతా ద్వాపరాంతం వరకు కుంభీపాక నరకం అనుభవించి కలియుగం ప్రారంభంగానే నరకం నుంచి బయటపడి భూలోకంలో జన్మించారు. ఆ విప్రులు వారి సంతతి వారే ఇప్పటి సంధ్యాత్రయ విహీనులై గాయత్రి వివర్జి వివర్జితులై వేద విదూరులై పాషండ మతాలు అనుసరిస్తూ అగ్నిహోత్రాది సత్కర్మలను స్వహా స్వధాదులను విముఖులై వసిస్తున్నారు. అవ్యక్త మూల ప్రకృతి గురించి వాళ్ళకేం తెలియదు. కొందరు తప్తముద్రాంకితులై, కొందరు కామాచారులై, కొందరు కాపాలికులై, కొందరు కౌలికులై, వామాచారులై, బౌద్ధ జైనాది అధిక మత అనుయాయులై, దుర అవైదిక మతాచారులై దురాచార ప్రవర్తకులు అయ్యారు. ఉద్దండ పండితులే అయినప్పటికీ ఉండాల్సిన బుద్ధి మాత్రం వాళ్ళకి లేదు. పరకాంతలవలాగా సకల దుశ్చేష్టావధారులై భ్రమపడుతున్న భ్రష్టుపడ్డారు. మళ్ళీ మళ్ళీ కుంభీ పాకానికి వెతుక్కుంటూ వెడుతా. అంచేత ఓ రాజా, పరమేశ్వరుని సర్వాత్మనా సేవించాలి. హరి హరాదుల ఉపాధుల నిత్యాలు కావు, ఉపాసనలు నిత్యాలు కావు. శక్తి ఉపాసన ఒక్కటే నిత్యోపాసన. ఇది చెయ్యని వాళ్ళకి అధపతనం తప్పదు. న విష్ణుపాసన విష్ణు విష్ణుపాసనా నిత్యా న శివోపాసనా తథా నిత్యాచోపాసనా శక్త్యార్యాం వినాతు సతత సతత్యత అని ఆద్యం సుందరం మహాదేవికి స్థిర నివాసం హరిహర హిరణ్య గర్భాదులకు కూడా అత్యంత దుర్లభం. మణిద్వీప వర్ణన వినిపిస్తా, శ్రద్ధగా విను. భవ ఆరణి భువనేశ్వరుని హృదయంలో పులుముకొని మరీ ఆలపించు తలపుచుకొనన్నమాట అని ప్రారంభించాడు వ్యాసుడు. తొమ్మిదవ అధ్యాయంలో వంద శ్లోకాల భావమంతా. రేపు మణిద్వీప వర్ణన గురించి తెలుసుకుందాం.